సృష్టి భాయిజాన్ గురించి వినగానే ఆశ్చర్యపోయింది. తన దృష్టిలో గొప్పవాడిలా కనిపించిన వ్యక్తి అసలు ఒక క్రూరుడు అని ఆమె నమ్మలేకపోయింది. అతను వారి స్నేహితుడు కాదు, గత ఐదు సంవత్సరాలుగా వారి కళ్ల ముందే ఉన్న శత్రువు అని ఎవరికీ తెలియదు. గదిలో నిశ్శబ్దం అలుముకుంది. అంతా నిలబడి ఉన్నారు. సృష్టి వెళ్లబోతుండగా ఆమెకు తల తిరిగింది. రుద్ర త్వరగా ఆమె దగ్గరికి వెళ్లి పట్టుకుని మంచంపై మెల్లగా కూర్చోబెడుతూ, నీకు ఓకేనా? నువ్వు ఉదయం నుండి ఏమైనా తిన్నావా లేదా అని అడిగాడు. దానికి సృష్టి, నేను గుడికి వెళ్తున్నానని చెప్పి నిన్ను కలవడానికి వచ్చాను, తిని వస్తానా ఏంటి అని అంది. అప్పుడు రుద్ర, ఈరోజు నేను నీకోసం వంట చేస్తాను, నువ్వు తిని వెళ్తావు అని అన్నాడు. ఇది విని మరియు చోటే ఒకరినొకరు చూసుకున్నారు. సృష్టి ఆశ్చర్యంగా, మీరు వంట చేస్తారా అని అడిగింది. దానికి రుద్ర గర్వంగా ఉప్పొంగుతూ, నాకు వంట చేయడం రాదని నువ్వు అనుకుంటున్నావా అన్నాడు. ఇది విని చోటే నవ్వు ఆపుకోలేకపోయాడు. రుద్ర అతన్ని కోపంగా చూడగానే అతను శాంతపడ్డాడు. సృష్టి తన స్థానం నుండి లేచి నిలబడుతూ, వద్దండి, నాకు ఆలస్యం అవుతోంది, అమ్మ కంగారు పడుతుంటారు అని అంది. రుద్ర ఆమె చేయి పట్టుకుని, తిని వెళ్ళు, అప్పుడు నేను నిన్ను స్వయంగా దిగబెడతాను అన్నాడు. అప్పుడు కళ్ళు సరదాగా, మరి మా ఇద్దరి కోసం కూడా చేయి, మేము కూడా తిని వెళ్తాం అన్నాడు. దీనికి రుద్ర, మీరిద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా లేక చెరో చెంపదెబ్బ కావాలా అన్నాడు. ఇది విని సృష్టి నవ్వుతూ తన చేయి విడిపించుకుంటూ, మీరు విశ్రాంతి తీసుకోండి, పైగా మీకు దెబ్బ తగిలింది, నేను వెళ్తున్నాను, అమ్మ కంగారు పడుతుంటారు అని అంది. రుద్ర ఆమెను తన గుండెలపైకి తీసుకున్నాడు. ఇది చూసి చోటే మరియు నవ్వుతూ మరోవైపు తిరిగారు. కళ్ళు చోటే చేయి పట్టుకుని, పద, చెరో సిగరెట్ తాగుదాం అన్నాడు. ఇద్దరూ బయటకు వెళ్ళిపోయారు. ఇక అవకాశం చూసుకుని రుద్ర సృష్టి పెదవులతో తన పెదవులను కలిపాడు. ఇక్కడ కళ్ళు మరియు చోటే బయటకు రాగానే కళ్ళు చోటేని అడిగాడు, యాక్, ఈ నకిలీ శంకర్ విషయం విని నాకు పెద్ద షాక్ తగిలింది. వీడు రుద్రకు ఎలా దొరికాడు? మరియు వీడు రుద్ర తండ్రిని ఎందుకు చంపాడు? ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి అన్నాడు. కళ్ళు మాట విని చోటే తనతో రమ్మని చెప్పాడు. దాదాపు ఒక గంట తర్వాత చోటే కారుకు బ్రేక్ వేసి కారును జుహూ బీచ్ దగ్గర ఆపాడు. అప్పుడు కళ్ళు అతన్ని చూస్తూ, ఇప్పుడు ఏమైనా మాట్లాడతావా అని అడిగాడు. చోటే రెండు సిగరెట్లు వెలిగించి ఒకదాన్ని కల్లుకి అందిస్తూ, నువ్వు రుద్రను ఎప్పుడు కలిశావు అని అడిగాడు. కల్లు సిగరెట్ తీసుకుంటూ, ఇదిగో దాదాపు ఐదు సంవత్సరాల క్రితం, కాని నువ్వు ఎందుకు అడుగుతున్నావు? నీకు అంతా తెలుసు కదా అన్నాడు. చోటే సిగరెట్ పొగ పీలుస్తూ, శంకర్ అంటే భాయిజాన్ ముంబైకి ముందు ఢిల్లీలోనే ఉంటూ తన అత్యంత ప్రమాదకరమైన మరియు ప్రాణాంతకమైన డ్రగ్స్ను స్మగ్లింగ్ చేసేవాడు. ఎంతో మంది యువకుల జీవితాలను నాశనం చేశాడు. ఈ విషయంలో ముంబైకి చెందిన పేరున్న వ్యక్తులు, కొంతమంది రాజకీయ నాయకులు మరియు కొంతమంది వ్యాపారవేత్తలు భాయిజాన్కు సహాయం చేశారు. కాని అప్పుడే ఢిల్లీలోని అతిపెద్ద వ్యాపారవేత్త వీరేంద్ర సింగ్ చౌదరితో అతనికి ఎదురుదెబ్బ తగిలింది అన్నాడు. కల్లు అతని మాట విని త్వరగా, వీరేంద్ర సింగ్ చౌదరి ఇదిగో అన్నాడు. చోటే అతని మాటను పూర్తి చేస్తూ, అవును రుద్ర తండ్రి అన్నాడు. చోటే ఇప్పుడు కథనాన్ని ముందుకు తీసుకువెళుతూ, భాయిజాన్ వీరేంద్ర సింగ్ చౌదరి నుండి ఒక ఫ్యాక్టరీని కొనుగోలు చేయాలనుకున్నాడు. అందులో అతను తన ఇతర పనుల ముసుగులో తన డ్రగ్స్ వ్యాపారాన్ని దొంగచాటుగా చేయగలిగేలా. కాని ఏదో విధంగా ఈ విషయం వీరేంద్ర సింగ్ చౌదరికి తెలిసిపోయింది మరియు అతను అతని నల్లటి కార్యకలాపాలను బయటపెట్టాడు. కాని మంచి పని చేసేవారిని ఆపేవారు ఎవరో ఒకరు రాకుండా ఎప్పుడైనా జరిగిందా? భాయిజాన్కు చాలా దూరదూరాలకు పరిచయాలు ఉండేవి. అందుకే అతను వీరేంద్ర సింగ్ చౌదరిని ఎప్పుడూ శాంతపరిచాడో ఈ రోజు వరకు ఎవరికీ తెలియదు. కాని చనిపోయేటప్పుడు కూడా వీరేంద్ర అంకుల్ అతని డ్రగ్స్ వ్యాపారాన్ని నాశనం చేశారు. అందులో మరికొంతమంది పెద్ద పేర్లు కూడా చిక్కుకున్నాయి. దీని కారణంగా భాయిజాన్ ఢిల్లీ వదిలి కొన్ని రోజుల పాటు దాక్కోవడానికి పూణేకు చేరుకున్నాడు. భాయిజాన్కు రెండు బలహీనతలు ఉండేవి. అతను ఎక్కువ రోజులు తన వ్యాపారం మరియు అమ్మాయిలకు దూరంగా ఉండలేకపోయాడు. ఈ సమయంలో అతని కన్ను పాఠశాల ఉపాధ్యాయురాలు ప్రీతి నాయక్పై పడింది. ఆమె చాలా అందంగా ఉండేది. అందుకే అతను హద్దులు దాటి పిచ్చివాడైపోయాడు. ఆమె వివాహితురాలు మరియు ఆరు నెలల చిన్నారికి తల్లి అని తెలిసినా కూడా ఎలాగైనా ప్రీతి అతనికి కావాలి. కాని ఆమె అతనికి దొరకలేదు. అందుకే అతను ఆమెను నాశనం చేశాడు. అతను రాధికను మరియు శంకర్ నాయక్ ఆ చిన్నారిని ఎందుకు బతికించాడో నాకు తెలియదు. మరియు రాధిక పరిస్థితి ఎలా అయిందో, వారు పూణే నుండి ఇక్కడికి ముంబైకి ఎందుకు వచ్చారో కూడా నాకు తెలియదు. ఈ విషయాలన్నింటికీ సమాధానం రాధిక మాత్రమే చెప్పగలదు. కాని నాకు తెలిసినంత వరకు అతను తన వ్యాపారాన్ని ముంబైలో పెంచుకోవాలనుకుంటున్నాడు. ఇదే ముంబైకి రావడానికి కారణం అయుంటుంది. మరియు శంకర్ నాయక్గా అతను అందుకే మారాడంటే తద్వారా అతను తన పనిని సులభంగా చేసుకోగలడు. ఇక రుద్ర పరిచయం గురించి మాట్లాడదాం. భాయిజాన్ అంటే శంకర్ను రుద్ర ఒక బార్లో కలిశాడు. అక్కడ రుద్ర శంకర్ను కొంతమంది గుండాల నుండి రక్షించాడు. మరియు అప్పుడే రుద్ర యొక్క బలమైన శరీరం చూసి భాయిజాన్ అతన్ని తన ఒక పావుగా మార్చాలని అనుకున్నాడు. తద్వారా అతను రుద్ర బలాన్ని ఉపయోగించి ముంబైలో తన అధికారాన్ని స్థాపించగలిగేలా.
కాని అప్పుడు అతనికి రుద్ర వీరేంద్ర సింగ్ చౌదరి కొడుకే అని తెలియదు. ఈ విషయం విని కల్లు చోటేని అడిగాడు, అంటే దీని అర్థం శంకర్ను ముంబై డ్రగ్ మాఫియాగా చేయడంలో రుద్ర సహాయం చేశాడనే కదా అని. చోటే అతని మాట విని, అవును, అర్థం అదే, కానీ తెలియకుండా జరిగింది. బార్లో వారి ఒక పరిచయం తర్వాత భాయజాన్ ప్రతిరోజూ రుద్రను కలవడానికి వచ్చాడు మరియు ఈ విధంగా అతను రుద్ర భాయజాన్ను చంపాలనుకుంటున్నాడని తెలుసుకున్నాడు. అప్పుడు అతను రుద్రకు శంకర్ సోదరి రాధికను కలిపి తను కూడా భాయజాన్కు శత్రువునే అని నమ్మించాడు. అప్పుడు రుద్ర శంకర్ భాయ్ని నమ్మడం మొదలుపెట్టాడు. శంకర్ భాయే రుద్రను భాయజాన్ కోసం పనిచేయమని అడిగాడు. తద్వారా అతను ఈ విధంగా భాయజాన్ దగ్గరకు చేరుకోగలడు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా మేము ఇద్దరం కూడా రుద్ర మరియు ఈ నకిలీ శంకర్ను కలిశాము. మేము ఇద్దరితో స్నేహం చేయడం ద్వారా ఈ నకిలీ శంకర్కు ఒక సైన్యం సిద్ధమైంది. నకిలీ శంకర్ రణవీర్ను రుద్రగా మార్చాడు. ఆ తర్వాత రుద్ర బాబాను ఓడించి ఈ నకిలీ శంకర్ను ముంబై రాజుగా చేశాడు. ఈ నకిలీ శంకర్ రుద్ర నుండి ప్రతి విధంగా ప్రయోజనం పొందాడు, ఎందుకంటే రుద్ర భాయజాన్ను చంపాలనుకుంటున్నాడని మాత్రమే అతనికి తెలుసు. కాని అతను ఢిల్లీ వ్యాపారవేత్త వీరేంద్ర సింగ్ చౌదరి కొడుకు అని, అతన్ని తానే చంపాడని అతనికి తెలియదు. ఈ విషయం అతనికి మన్నత్ ఆహుజా పార్టీలో రుద్రను చూసినప్పుడు తెలిసింది అన్నాడు. కల్లు అతని మాట విని అతన్ని చూశాడు. అప్పుడు చోటే ముందుకు మాట్లాడుతూ, అయినా రుద్ర తనతో తిరుగుబాటు మొదలుపెట్టినప్పటినుంచే అతను రుద్రను చంపాలనుకుంటున్నాడు. అతను లోనావాలాలో రుద్రను చంపాలనుకున్నాడు, కాని మా ఇద్దరి కారణంగా అతనికి అవకాశం దొరకలేదు. నేను మీ ఇద్దరి నుండి దూరం అయ్యాను, ఎందుకంటే నేను శంకర్ నిజం తెలుసుకోవాలనుకున్నాను మరియు రుద్రను రక్షించాలనుకున్నాను. దీపావళి ఆ రాత్రి అతను మోసపూరితంగా రుద్రను పిలిపించి మన్నత్ చేత చంపించడానికి ప్రయత్నించాడు, కాని నేను అతన్ని రక్షించాను. రుద్రకు వ్యతిరేకంగా పోలీసుల వద్ద కూడా ఎటువంటి ఆధారాలు లేవు, ఎందుకంటే మంత్రి ఆహుజా ముందే రుద్ర పేరును పోలీస్ రికార్డుల నుండి తొలగించాడు. నేనే రుద్రను శంకర్ కళ్ల నుండి దూరంగా ఉంచాలనుకున్నాను, అందుకే నేను అతన్ని శంకర్ నీ నుండి మరియు సృష్టి నుండి కూడా దూరంగా ఉండమని చెప్పాను అన్నాడు. అప్పుడు కల్లు చోటేని చూస్తూ, కాని ఇప్పుడు ఏమి జరుగుతుంది? ఇప్పుడు రుద్ర శంకర్ ముందు వచ్చేశాడు. శంకర్ అతన్ని కోతాలో చూశాడు అన్నాడు. చోటే అతని మాట విని, అవును, కాని ప్రస్తుతానికి శంకర్ రుద్రను ముట్టుకోలేడు అన్నాడు. అప్పుడు కల్లు అతని మాట విని, మరి అదెలా?
అని అడిగాడు. చోటే నవ్వుతూ, నువ్వు చూస్తూ ఉండు, ముందుకు ఏమి జరుగుతుందో అన్నాడు. కొంతసేపటి తర్వాత కల్లు మరియు చోటే మళ్లీ చాల్కి వచ్చారు. అప్పుడు వారు తమ ఇంటి ముందు శంకర్ కారు ఆగి ఉండటం చూశారు. శంకర్ కారు నుండి దిగి ఇంటి లోపలికి వెళ్లాడు. అప్పుడు కల్లు మరియు చోటే ఒకరినొకరు చూసుకుని త్వరగా అతని వెనుకనే వెళ్లారు. ఇంటి లోపలికి వచ్చి చూస్తే శంకర్ రుద్రను కౌగిలించుకుని ఉన్నాడు. రుద్రా, నిన్ను ఎక్కడెక్కడ వెతకలేదు. నువ్వు ఎక్కడ ఉన్నావు? మరియు నువ్వు ఇక్కడా? ఒక్కసారి కూడా నీ సోదరుడిని కలవడానికి ప్రయత్నించలేదు అన్నాడు. శంకర్ గొప్పవాడిలా నటించడం కళ్ళు చాలా దగ్గరగా చూస్తున్నాడు. అయితే చోటే కోపంగా తన ముఖం తిప్పుకున్నాడు. బయట శంకర్ను చూసి అతను రుద్రను ఒంటరిగా చూసి దాడి చేస్తాడేమోనని వారు అనుకున్నారు. కాని ఇక్కడైతే శంకర్ ప్రశంసనీయమైన నటన చేస్తున్నాడు. రుద్ర తనను తాను శంకర్ నుండి విడదీసుకుని మాట్లాడుతూ, లేదు భాయ్, నేను మిమ్మల్ని ఏ ప్రమాదంలోకి నెట్టలేను. నా లక్ష్యం భాయిజాన్ను నాశనం చేయడమే అని మీకు తెలుసు, ఎప్పటికీ అతన్ని తుడిచిపెట్టేయాలి అన్నాడు. అప్పుడు శంకర్ అతని భుజాన్ని పట్టుకుని మాట్లాడుతూ, లేదు రుద్రా, నువ్వు అలా ఏమీ చేయకు. నువ్వు ఇప్పుడు నీ గురించి కాదు, సృష్టి గురించి అయినా ఆలోచించు. ఆ నిర్దోషి గురించి ఆలోచించు. ఆమెను తీసుకుని ఇక్కడి నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో, చాలా దూరం. నీకు తెలుసా, మేము అందరం నువ్వు చనిపోయావని నమ్మేశాము. కాని ఆ చిన్నారి, ఆమెకు నువ్వు బతికే ఉన్నావని నమ్మకం ఉండేది. ఏదో ఒకరోజు నువ్వు తిరిగి ఖచ్చితంగా వస్తావని. మరియు చూడు రుద్రా, ఆమె గెలిచింది, ఆమె నమ్మకం గెలిచింది, మరియు మేము అందరం ఓడిపోయాము. కాబట్టి నువ్వు ఇప్పుడు ఆమె కళ్లలో ఒక్క కన్నీరు కూడా రానివ్వకు. ఆమెను తీసుకుని ఇక్కడి నుండి చాలా దూరం వెళ్ళిపో. నువ్వు భాయిజాన్ను మర్చిపో అన్నాడు. అప్పుడు రుద్ర తన ముఖంపై ద్వేషం తీసుకువస్తూ, లేదు భాయ్, నాకిక ఆమెతో ఎటువంటి సంబంధం లేదు. ఒక నెంబర్ తెలివితక్కువ అమ్మాయి ఆమె. నా మాట వినడానికి కూడా సిద్ధంగా లేదు. అలాంటి అమ్మాయితో నేను జీవితాంతం ఎలా గడపగలను? మా దారులు వేరు, ఆలోచనలు వేరు, మేము జీవించే విధానాలు అన్నీ వేరు. అందుకే మేము కూడా మా దారులు వేరు చేసుకున్నాము అన్నాడు. ఈ మాటపై శంకర్ అతనిపై అరుస్తూ, రుద్రా, నువ్వు ఏం వాగుతున్నావు? నువ్వు అంతగా పడిపోయావా? అన్నాడు. చోటే శంకర్ను చూసి కోపంతో మండిపోతున్నాడు. అయితే కల్లు అతని నటన చూసి మనసులో నవ్వుకుంటున్నాడు. రుద్ర అడిగాడు, భాయ్, నేను బతికి ఉన్నట్టు మీకు ఎలా తెలిసింది? మీకు ఇక్కడి చిరునామాను ఎవరు ఇచ్చారు?
అని. అప్పుడు శంకర్ కళ్లలో నీళ్లతో మాట్లాడుతూ, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నా జీవితంలో ఇదే ఒకే ఒక లక్ష్యం మిగిలింది. నిన్ను ఎలాగైనా వెతికి తీసుకురావాలి. ఎందుకంటే రుద్రా, నువ్వు క్షేమంగా బతికి ఉన్నావని నా గుండె కూడా చెబుతోంది. వెతికితే దేవుడు కూడా దొరుకుతాడు అంటారు కదా, ఇప్పుడైతే నువ్వు దొరికావు. కాని నువ్వు ఇప్పుడు నా నుండి దూరం కాకు. నాతో రా అన్నాడు. రుద్ర అతన్ని చూస్తూ, లేదు భాయ్, నేను ఇప్పుడు ఎవరి ప్రాణాన్ని కూడా ప్రమాదంలోకి నెట్టలేను. మీది అస్సలు కాదు. ఈ పోరాటాన్ని నేను ఒంటరిగా చేయనివ్వండి. పైగా భాయిజాన్ ఇప్పుడు నాకేమీ చేయలేడు అన్నాడు. అప్పుడు శంకర్ కాస్త ఆశ్చర్యపోతూ అడిగాడు, నాకు అర్థం కాలేదు, నువ్వు ఏమి చెప్పాలనుకుంటున్నావు అని. రుద్ర శంకర్ భుజంపై చేయి వేస్తూ, భాయ్, అతని కొన్ని ఆధారాలు నా చేతికి చిక్కాయి అన్నాడు. అప్పుడు శంకర్ కాస్త ఆలోచిస్తూ అన్నాడు, ఆధారాలు సరే, కాని ఎప్పుడైనా నా అవసరం వస్తే గుర్తుంచుకో, నీ ఈ సోదరుడు నీకోసం ప్రాణం ఇవ్వగలడు మరియు తీసుకోగలడు కూడా అన్నాడు. శంకర్ ఇప్పుడు వెళ్లబోతుండగా అకస్మాత్తుగా అతను తన అడుగులను ఆపవేశాడు. ఒకసారి చోటే వైపు చూసి ఆ తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే చోటే ఆశ్చర్యంగా అడిగాడు, రుద్రా, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని. రుద్ర త్వరగా, తర్వాత మాట్లాడదాం, నువ్వు ముందు అతని వెంట వెళ్ళు అన్నాడు. అప్పుడు చోటే త్వరగా అర్థం చేసుకుని కళ్ళు మరియు చోటే త్వరగా తమ కారులో కూర్చుని ముందుకు కదిలారు. శంకర్ కారు ఇంకా చాల్ నుండి బయటకు రాలేదు. వారు కాస్త దూరం ఉంచి అతనిని వెంబడించడం మొదలుపెట్టారు. ఇక్కడ శంకర్ రుద్ర ఏ ఆధారాల గురించి మాట్లాడుతున్నాడో అని కంగారు పడుతున్నాడు. అతను నేరుగా తన మూడవ భార్య వీరేంద్రజిత్ బంగ్లాకు చేరుకున్నాడు. ఇక్కడ చోటే మరియు కలు కూడా అతన్ని వెంబడిస్తూ అక్కడికి చేరుకున్నారు. వీరేంద్రజిత్ తన హాలులో కూర్చుని మద్యం సీసా మరియు గ్లాస్ తీసుకుని సోఫాలో కూర్చుని ఉన్నాడు. భాయిజాన్ ఒకే లలక్లో అతని కాలర్ను పట్టుకుని లాగే తన ముందు నిలబెట్టి, చెప్పు కుక్క, నువ్వు ఎంతకు అమ్ముడుపోయావు? లేక నీ చివరి రోజులు వచ్చేశాయి కాబట్టి భాయిజాన్తో శత్రుత్వం పెట్టుకుంటున్నావా అని అడిగాడు. అప్పుడు వీరేంద్ర ఆశ్చర్యపోతూ అతనిని అడిగాడు, మీరు ఏమి మాట్లాడుతున్నారు భాయిజాన్? నేను మతిస్థిమితం లేనివాడినా మీతో శత్రుత్వం పెట్టుకోవడానికి అని. అప్పుడు భాయిజాన్ అన్నాడు, కుక్క, నువ్వు ఒకరోజు నన్నే కాటేస్తావని నేను నిన్ను పెంచలేదు. సాలే, నల్లటి కార్యకలాపాల లెక్కలు, అన్ని ఆధారాలు, అన్ని ఫైల్స్ నీ దగ్గరే ఉంటాయి కదా? మరియు నువ్వు ఆ రుద్రకు ఏమి ఇచ్చావు? అతను ఏ ఆధారాల గురించి మాట్లాడుతున్నాడు? నిజం చెప్పు, లేదంటే నీ శవం ముక్కలను నీ కుటుంబ సభ్యులు కూడా లెక్కించలేరు అన్నాడు. అప్పుడు వీరేంద్రజిత్ చాటుగా మాట్లాడుతూ, భాయిజాన్, మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? మనం ముగ్గురం చిక్కుకున్నాం. నేను ఎందుకు ఎవరికైనా ఆధారాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను? నేను వాటిని నా ప్రాణం కంటే ఎక్కువగా భద్రంగా ఉంచాను అన్నాడు.
భాయిజాన్ అతని కాళ్లను వదిలి గర్జిస్తూ అడిగాడు, మరి అవన్నీ ఎక్కడ ఉన్నాయి అని. అప్పుడు వీరేంద్ర తనతో పాటు ఒక గదిలోకి తీసుకువెళ్లాడు. ఇదంతా కల్లు మరియు చోటే హాల్రూం కిటికీ వెనుక దాక్కుని చూస్తున్నారు. చోటే అన్నాడు, ఆ గదిలో ఏదైనా సురక్షిత పెట్టెలో ఉంచి ఉంటాడు సాలే. అప్పుడు కల్లు అన్నాడు, ఈరోజు మనకు నైట్ డ్యూటీ పడింది అంతే అన్నాడు. అతని మాట విని చోటే నవ్వాడు. అర్ధరాత్రి చోటే మరియు కల్లు పూర్తి ప్రణాళికతో వీరేంద్రజిత్ ఇంటికి చేరుకున్నారు. వీరిద్దరూ వీరేంద్రజిత్ తన గదిలో నిశ్చింతగా నిద్రపోవడం చూశారు. వీరేంద్ర తన ఇంట్లో ఒంటరిగానే ఉండేవాడు. చోటే మరియు కల్లు అతని ఆ ఆధారాలు ఉన్న గదిలోకి చొరబడి తిజోరీని తెరిచి అన్ని ఆధారాలు తీసుకున్నారు. వారికి ఏ తిజోరీని తెరవడం పెద్ద విషయం కాదు. కాని వారు వెళ్లబోతుండగా అకస్మాత్తుగా ఇంటి లైట్లు ఆన్ అయ్యాయి మరియు ఎదురుగా వీరేంద్రజిత్ నిలబడి ఉన్నాడు. వీరేంద్ర కంగారుగా అడిగాడు, మీరు ఎవరు? మరియు ఇక్కడ ఏం చేస్తున్నారు? మరియు మీ భుజంపై ఆ బ్యాగ్ ఏంటి అని. వీరేంద్ర త్వరగా తనకు కొంత దూరంలో ఉన్న టేబుల్ డ్రాయర్ నుండి గన్ తీసుకోవాలని అనుకున్నాడు. కాని చోటే అతనిపై తన గన్ను గురిపెట్టి మాట్లాడుతూ, ఆగు సాలే, ఒక్క అడుగు కూడా ముందుకు వేశావో మొత్తం నీ మెదడులో దించేస్తాను అన్నాడు. ఇది విని వీరేంద్ర తన స్థానం నుండి కదలలేదు. అతను ఇప్పుడు తన రెండు చేతులను పైకి ఎత్తాడు. ఇకపై కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్ చూస్తూ ఉండండి.